నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి ఉగాది రాబోతుంది అంటే తెలుగు కొత్త సంవత్సరం కాబట్టి ఆ రోజు మనం పాటించాల్సిన నియమాలు అంటూ ఉన్నాయా? అసలు విధి విధానం ఏంటమ్మా?
ఉగాది యుగాది, యుగాలు మొదలైన రోజుగా కూడా చెప్తారు.
ఉమ్.
అంటే ఈ కొత్త సంవత్సరం మనం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకునేది కాదు, నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అని చెప్పుకుంటాం మనం.
ఉమ్. బాగా. ఆ.
అంటే మన క్యా మన పంచాంగం మొదలయ్యేది ఈ ఉగాది నుంచే. మనకి అరవై సంవత్సరాలు మనకి ఉంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పేరుతో ఉగాది మన ముందుకు వస్తుంది.
ఉమ్.
ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా, చాలామందికి అసలు ఉగాది రోజు ప్రతి ఒక్కళ్ళకి సెలవు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సాఫ్ట్వేర్లకు కూడా ఉగాది రోజు వదిలేస్తారు. కాబట్టి విధి విధానాలు అంటే ఉగాది ముందు రోజు అమావాస్య వస్తుంది, పాడ్యమినే మనం ఉగాదిగా చేస్తాం.
ఉమ్.
ఈ రోజు నుంచి వసంత నవరాత్రులు మొదలవుతాయి శ్రీరామనవమి రోజు వరకు.
ఉమ్.
ఈ వసంత నవరాత్రుల్ని కూడా ఆరాధించే వాళ్ళు చాలామంది ఈ రోజు మొదలు పెడతారు.
ఒక వారం రోజులే శ్రీరామ నవమి.
శ్రీరామనవమి అంతే, తొమ్మిదో రోజు నవ నవమి కదా, తొమ్మిదో రోజు వస్తుంది.
తొమ్మిది ఆ.
మొదటి రోజు మనం ఉగాదిని చేసుకుంటాం.
ఉమ్.
ఎప్పుడైనా కానీ ఎవరి ఇంటి సాంప్రదాయం, ఇప్పుడు నేను ఇదే చేయాలి అంటే అందరికీ వీలు కాదు.
అవును.
కాబట్టి ఎవరు వీలైనంత ఖచ్చితంగా మొదటి రోజు సంవత్సరానికి కాబట్టి పూజా మందిరం శుభ్రం చేసుకొని భగవంతుడికి మనకు ఏవి అందుబాటులో ఉంటే ఆ పుష్పాలని పెట్టి ఇంటి సాంప్రదాయంలో ఏ వంటకం చేసి పెడతారో తప్పకుండా పెట్టాలి. ప్రధానంగా ఉగాది పచ్చడి ప్రతి ఇంట్లో ఉంటుంది ఉగాది పచ్చడి.
ఉమ్.
నువ్వు బ బొబ్బట్లు చేస్తారా పూర్ణాలు చేస్తారా పక్కకు పెడితే ఉగాది పచ్చడి తప్పనిసరి.
ఉమ్. అవును.
చాలామంది కొంతమందికి సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉద్యోగం ఆ రోజు సెలవు ఇవ్వకపోతే వీళ్ళు ఉగాది పచ్చడైనా తయారు చేసుకొని మిగతావి పెట్టడానికి ఉండదు సమయం పాపం వాళ్ళకి, ఇదైనా తయారు చేసుకొని పెట్టే సాంప్రదాయం ఉంటుంది.
ఉమ్.
నూతన వస్త్రాలు ఉన్నవాళ్ళు తప్పకుండా ధరించాలి, భగవంతుడి దగ్గర వస్త్రాల్ని పెట్టాలి ఈరోజు.
ఉమ్.
అలాగే ఈ ఉగాది రోజున కొన్ని ప్రాంతాలలో గ్రామ దేవతలకు కూడా ఆరాధన అనేది ఉంటుంది. ఎందుకంటే రాబోయేది వేసవి కాలం.
ఉమ్.
వేసవి కాలంలో మనకి పొక్కుళ్ళు రావటం, దురదలు రావటం, అమ్మ పోయటం, చికెన్ ఫాక్స్ అని ఇది పోయటం ఉంటుంది.
ఉమ్.
గ్రామదేవతే వీటి నుంచి మనల్ని కాపాడగలదు. కాబట్టి గ్రామదేవత ఆరాధన కనిపిస్తుంది మనకి.
ఓకే.
గమనిస్తే ఉగాది ముందు మాఘమాసం అయిపోయాక ఉగాది తర్వాత గ్రామదేవతలకి జాతరలు జరుగుతాయి.
ఉహుం.
అమ్మవారి ఆరాధన ఎందుకు అంటే ఈ వేసవి కాలం నుంచి మమ్మల్ని మా పంటల్ని రక్షించు తల్లి, ఈ ఏవి కూడా ఈ భూత ప్రేత క్షుద్రం ఇవేవి కూడా మా గ్రామంలోకి ప్రవేశించకుండా కాపాడమని ఈరోజు తప్పకుండా ఆరాధన.
ఉమ్.
ఏ ప్రసాదం పెడతారు గ్రామదేవతకి అంటే పెరుగన్నం.
చలువ.
పెరుగన్నం పచ్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని కొత్త కుండలో పెట్టి రావటం ఇది ఆనవాయితీ.
ఉమ్.
అలాగే మనం ఉగాది పచ్చడి అన్నాం, ఓ చిన్నది మట్టి గ్లాస్ కొనైనా అందులో తయారు చేయండి సాంప్రదాయం. దానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టి పెట్టి మనం తీసుకున్నాం అనుకోండి, అసలు చూస్తే మనకే ఆనందం కలిగిస్తుంది. అంటే నయనానందకరం ఇవన్నీ కూడా.
హ్మ్.
అలా చేస్తూ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఈరోజు ఎటువంటి అరమరికలు ఉన్నా కూడా తొలగించుకొని ఈరోజు ఎలా ఉంటామో సంవత్సరం అంతా అలాగే ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పంచాంగ శ్రవణం ప్రధానం. ఈరోజు ఖచ్చితంగా వినాలి.
ఆ రోజు ముఖ్యం వినాలి.
ఎందుకు వినాలి అంటే ఈ సంవత్సరం అంతా వర్షాలు ఎలా ఉంటాయి, వరదలు వస్తాయా, లేకపోతే ఎలాంటి సందర్భాలు ఉంటాయి అన్నప్పుడు ముందు జాగ్రత్తలు మనం తీసుకుంటామని, అంతేకాని భయపడమని కాదు.
హ్మ్. హ్మ్.
ఈ రాశి వాళ్ళు ఇలా జాగ్రత్తగా ఉండమని చెప్పేది ఎందుకు భయపెడతారు? ఇలాంటి సందర్భాలు ఉంటాయి, భగవంతుని ప్రార్థించండి అని మాత్రమే చెప్తుంది పంచాంగం. అలా ఎవరైనా భయపెట్టిగా చెప్ చెప్పారు అంటే వాళ్ళు ధనాశతో వాళ్ళు చెప్పేది, వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం కదా భయపడి, ఏం జరుగుతుంది, ఏ పరిహారాలు చేయాలని అలాగా.
ఓకే.
అలాగే ఈరోజు ఆలయ దర్శనం తప్పనిసరి, ఆలయ పంచాంగ శ్రవణం తప్పనిసరి.
హ్మ్.
అలాగే ఈరోజు ఉగాది పచ్చడిని తయారు చేసుకొని వెళ్ళి ఆలయం దగ్గర అక్కడ బయట భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవన్నీ ఉండవు.
హ్మ్.
వాళ్ళకి మనం ఏ దొన్నెలో తయారు చేసిన దొన్నెలు, కప్స్, గ్లాసులు ఉంటే వాటిల్లో పోసి అది పంచటం వల్ల చాలా మంచి జరుగుతుంది.
హుహు.
ఈరోజు ప్రధానంగా ద్వారానికి ఖచ్చితంగా వేపమండల్ని కట్టాలి.
అవును.
వేపమండల్ని కట్టాలి. ప్రధాన ద్వారం శుభ్రం చేసుకోవాలి. చాలా పని ఉంటుంది. ఉగాది అంటే అంత సులభమైంది ఏం కాదు, చాలా పని ఉంటుంది.
హ్మ్. చాలా పెద్ద పనేం కాదు.
కొత్త సంవత్సరాది కాబట్టి ఆ సంవత్సరాదిని మనం ఆహ్వానం పలకాలి కాబట్టి భగవదారాధనతో పాటు పరిశుభ్రత, సాంప్రదాయం, తులసి ఆరాధన.
హ్మ్.
ఈరోజు వేసవి కాలం, ఈరోజు పానకం పంచితే కూడా చాలా మంచిది. దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది ఈరోజు.
అవును.
మనం పండగ ఇంట్లో అంతా అయిపోయాక మన అపార్ట్మెంట్ ముందో లేకపోతే మన ఏదైనా గుడి ముందో ఓ రెండు మూడు లీటర్ల పానకం తయారు చేసుకొని వెళ్ళి అక్కడ దారిన రహదారిన పోయే వాళ్ళకి ఇచ్చాము అంటే చాలా మంచి జరుగుతుంది.
హ్మ్.
ఇంకా అన్నదానం లాంటివి ఇవన్నీ సర్వసాధారణం చేస్తే చాలా చాలా మంచి జరుగుతుంది.
అవును.
ఈ నియమాలు పాటిస్తే ఎవరైతే సాంప్రదాయం, మళ్ళా చెప్తున్నా, పూజ చేస్తున్నాం, నైటీలు వేసుకున్నాం, ఇవి కాదు, చక్కగా బొట్టు పెట్టుకోవాలి, కుంకుమ బొట్టు పెట్టాలి, జుట్టు ఆరాలి అని అంటే సరే, కానీ కొప్పు కట్టి పూజ చేయాలి.
హ్మ్.
ఆరాధన అయిపోయాక ఇవన్నీ కూడాను ఇవన్నీ చేస్తూ సాధారణ వస్త్రధారణ చేయాలి.
హ్మ్.
పెళ్ళైన మహిళలు చీర కట్టుకోవాలి.
హ్మ్.
నాకు రాదు లేదు అనేది లేదు, నేర్చుకోవాల్సిందే.
అంతే.
అలా చేస్తేనే ఫలితాలు. ఏ నైటీ కూడా వస్త్రమే కదా అని నన్ను అడిగారు చాలామంది కొన్ని వీడియోస్ చూసి.
హ్మ్. ఆ!
నైటీ కూడా వస్త్రమే, ఏదైనా వస్త్రమే, ఏమైనా వేసుకోవచ్చు, నైటీని ఎందుకు వేసుకోవాలి, ఇన్నర్స్ ఒకటేసి ఏం చేయొచ్చు కదా.
ఆ!
తప్పు, ఏ దానికి అదే.
అంతే.
ఇప్పుడు నువ్వు బీటెక్ చేస్తే సాఫ్ట్వేర్ జాబే వస్తుంది, కలెక్టర్ అవ్వలేవు కదా.
పరిమితి. నో.
అది ఇది కూడా అంతే, అర్థం అవటానికి చెప్పేదే. కాబట్టి ఉగాదిని ఇలా సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని ప్రేక్షకులందరికీ కూడా ఉదా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్మ్. అది. చాలా చక్కగా తెలియజేశారు.
నమస్తే.
ధన్యవాదాలు.